గత ప్రభుత్వ హయాంలో నాయకులు చట్టాన్ని చుట్టంగా చేతిలోకి తీసుకుని సొంత ప్రయోజనాలకు వాడుకున్నారని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్నకు చెందిన భారాస నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నాణ్యతా లోపంతో అవినీతిమయమైందన్న మంత్రి అదే మాదిరిగానే ఓడేడు బ్రిడ్జి కూలిపోయిందని పేర్కొన్నారు. ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తూ కమిషన్లకు కక్కుర్తి పడుతున్న వైనాన్ని వెలికితీస్తామని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించారు.
మొన్న ఏమైంది? మేడిగడ్డ బ్యారేజ్ కూలింది. 1,00,000 కోట్ల రూపాయలు వెచ్చించి బ్యారేజీల నిర్మాణం లోపం వల్ల బ్యారేజీలు కూలిపోతే అది కమిషన్లు తీసుకునడంలో ఆ నాణ్యత లోపం వచ్చింది. అక్కడి వరకు ఆగలే. ఈ రోజు మన పక్కన ఉన్న మంథని ముత్తారం ఓడేడు బ్రిడ్జ్ కూలిపోయింది. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్మును ఇట్లా దుర్వినియోగం చేసుకుంటూ కమిషన్లకు కక్కుర్తిపడి నడిచిన వైరాన్ని తప్పకుండా వెలికి తీస్తాం. చట్టాన్ని చుట్టంగా నడిపించి ఆ రోజు మర్డర్లు చేసిన రోడ్డు మీద తిరిపించే కార్యక్రమం చేసి, కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు, మాకు కూడా చుట్టం కాదు, ఇంకోరికి చుట్టం కాకుండా నీరు నీరు పాలు పాలుగా తేల్చే బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు చెప్పాల్సిన కార్యక్రమంలో ముందుకెళ్తాం.